శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దేని వల్ల కలుగుతుంది అంటే విఘ్నేశ్వరుడికి నమస్కారం వల్ల కలుగుతుంది ఒక్క విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేశారనుకోండి లక్ష్మీ కటాక్షం ఇటు విష్ణు కటాక్షం రెండూ లభ్యమవుతాయి అటువంటి అసలు ఇద్దరూ వేరుగా ఎప్పుడూ ఉండరు పార్వతీ పరమేశ్వరులనండి లక్ష్మీనారాయణులనండి సీతారాములనండి ఎప్పుడూ వాళ్ళు ఇద్దరూ ఒకటే అయి ఉంటారు అనుకల అనుకలత అనుకాండాలింగనారంభంభత్క శ్రీ సఖానోకహర్దిహి స్థన నేను గుళుఛస్పార పుష్ప దిరీప రచితు రచకితుమయ్యి లక్ష్మి కల్పవల్లి కటాక్ష అంటారు పరాశర భట్టలు శ్రీగుణ కోశంలో పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నటువంటి తీగ ఒక చెట్టుని బాగా అల్లుకున్నప్పుడు ఆ పువ్వులు చెట్టు కాండ మనకు ఒత్తుకుంటే అలా ఉంటుందో అలా లక్ష్మీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి శ్రీ మహావిష్ణువు నీలతో మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వరా నీలం నల్లని మబ్బు మీద మెరుపుతీగా ఉంటే ఎలా ఉంటుందో అలా కలిసి ఉంటుంది